దివ్యాంగుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని నిజామాబాద్ bjp mla dhanpal suryanarayana చెప్పారు. నిజామాబాద్లో స్నేహ సొసైటీ కార్యదర్శి సిద్దయ్య ఆధ్వర్యంలో జరిగిన బడిబాట కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంగవైకల్యం అనేది కూడా ఒక రకంగా భగవంతుడిచ్చిన వరమే అన్నారు. వారికి ఎన్నో నైపుణ్యాలు ఉంటాయని, వికలాంగులు ఉన్న తల్లిదండ్రులు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని సూచించారు. దివ్యాంగుల కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
వైకల్యము, వినకపోవడము, కళ్ళు కనిపించకపోవడము, అదేవిధంగా అనేక రకాలైన అంగవైకల్యం ఉన్న వారికి ప్రభుత్వం తరఫు నుండి అనేక స్కూళ్ళు, ఇన్స్టిట్యూషన్స్, కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. కానీ ఏంటిదంటే అవగాహన లేదు. ఆ అవగాహన కార్యక్రమమే ఈరోజు స్నేహ సొసైటీ ద్వారా బడిబాట కార్యక్రమం. మీకు ఈ సందర్భంగా స్నేహ సొసైటీ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరూ కూడా చప్పట్లతోటి వారికి అభినందనలు తెలుపవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎక్స్ప్రెస్ చేస్తారు. మీరు చేపడుతున్న ఈ కార్యక్రమం తర్వాత, దీని తర్వాత మీరు క్యాంపు ఆర్గనైజ్ చేసి వివిధ రకాలైన పిల్లలకు, ఈ డిజేబుల్ పిల్లలకు మీరు ఎక్కడ అకామిడేట్ చేస్తారో అవన్నీ కూడా మీరు తలపెట్టిన ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నా వంతు సహకారము స్నేహ సొసైటీకి ఎప్పుడు ఉంటుంది, ఎల్లప్పుడు ఉంటుంది.